హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ లావణ్య వేముల. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను ఫ్రెండ్స్. ట్రిప్లో లెవెన్త్ డేనైతే నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం friends. Welcome back to our channel friends. Eleventh డేలో mantralayamకి అయితే వచ్చాము. టెన్త్ డేలో విష్ణు కంచి, శివ కంచి, కంచి కామాక్షిని దర్శనం చేసుకొని నైట్ మొత్తం జర్నీ చేసి లెవెన్త్ డేలో mantralayamకి అయితే రిటర్న్ వచ్చేసాము. ట్రావెల్ వాళ్ళు mantralayamలో మళ్ళీ రిటర్న్ తీసుకొని వచ్చి వదిలిపెడతారని మీకు ఫస్ట్ డే వీడియోలోనే చెప్పాను కదా ఫ్రెండ్స్. ఈ రోజు mantralayam విశేషాలు ఫోర్ మినిట్స్ వీడియో అయితే నేను నవంబర్ మంత్ నా బర్త్డే ఉన్నప్పుడు లాస్ట్ ఇయర్ వచ్చి వీడియో తీసి మీకు ఒకసారి షేర్ చేశాను. అందులో చెప్పని విషయాలే ఇందులో చెప్తాను, మీకైతే బోర్ కొట్టించను. ఎవరైనా అన్య మతస్థులు mantralayamకి వెళ్ళాలి అనుకుంటారు, కానీ అలాంటి వాళ్ళు చూడలేని వాళ్ళు, వాళ్ళకి అనిపిస్తుంటుంది దేవుడి దగ్గరికి వెళ్ళాలి, కొత్తగా నిర్మించారు, అక్కడ ఎలా ఫోటోగ్రఫీ ఉంటుందో చూడాలి అనుకుంటారు. కాకపోతే చూడలేని పరిస్థితుల్లో ఉంటారు. వాళ్ళ వాతావరణ ప్రభావం కావచ్చు, లేకపోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోవడం కావచ్చు. అలాంటి వాళ్ళకి ఈ వీడియో షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూసిన వాళ్ళైతే మాకు తెలుసు, మేము విన్నాము అన్న వాళ్ళైతే వీడియో అయితే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడైతే వీడియోలో అయితే మీకు mantralayam అవుటర్ ఫోటోగ్రఫీ అనేది చూపిస్తున్నాను. ఇది లెఫ్ట్ సైడ్ ఉన్న ఫోటోగ్రఫీ ఫ్రెండ్స్. గుడి నుంచి బయటకు వస్తే రైట్ సైడ్ ఫోటోగ్రఫీ నేను ఇంకొకసారి ఎప్పుడైనా mantralayam వెళ్ళినప్పుడు నేను మిగతా అయితే షేర్ చేస్తాను. వీడియో చాలా లెంతీగా అవుతుందని నేనైతే ఒక సైడ్ ఫోటోగ్రఫీని అయితే నేను షూట్ చేశాను. ఈ ఫోటోగ్రఫీని చూస్తే mantralayamలో ఉన్న ragavendraswamy గురించి, ఇక్కడ బృందావనంలో ఎలా వెలసారు, వీరి చరిత్ర ఏమిటి అనేది అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. mantralayam ఆంధ్రప్రదేశ్ లో తుంగభద్ర నదీ తీరంలో ఉంది. కర్నూలు నుండి వంద కిలోమీటర్ల దూరంలో ఉంది ఫ్రెండ్స్. హైదరాబాద్ నుండి అయితే రెండు వందల ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. దక్షిణ భారతదేశంలోనే అత్యంత ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రం mantralayam. దేశ విదేశాల నుంచి ఇక్కడికి భక్తులు వచ్చైతే mantralayam Raghavendra స్వామిని అయితే దర్శనం చేసుకుంటూ ఉంటారు. అన్య మతస్థులు ఎవరైనా క్రిస్టియన్స్ వాళ్ళు కానివ్వండి, లేకపోతే ముస్లిమ్స్ వాళ్ళు కానివ్వండి, అలాంటి వాళ్ళు కూడా హిందూ దేవుళ్ళని చూడాలని, అక్కడ సన్నివేశాలను వినాలని ఎంతో ఇష్టంగా ఉంటుంది. కాకపోతే వెళ్ళలేని పరిస్థితి, చూడలేని పరిస్థితి. అలాంటి వాళ్లకు నేను ఫస్ట్ డే ట్రిప్ నుంచి లెవెన్త్ డే ట్రిప్ వరకు అన్ని వీడియోస్ కనుక కంటిన్యూషన్ గా చూస్తే ముప్పై పుణ్యక్షేత్రాలను అయితే మీరు దర్శించుకున్న వాళ్ళు అవుతారు. అక్కడి ప్రదేశాల గురించి తెలుసుకున్న వాళ్ళు అవుతారు ఫ్రెండ్స్. కంటిన్యూషన్ గా ఎక్కడ స్కిప్ చేయకుండా నేను వన్ బై వన్ వీడియోలు అయితే పెట్టాను. మీరు ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చూసేయొచ్చు. mantralayamకి దగ్గరలో పంచముఖి ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు mantralayamకి వెళ్తే ఈ రెండు టెంపుల్స్ ని కంపల్సరీగా దర్శనం చేసుకోవచ్చు. mantralayamలో ప్రతిరోజు ఉచిత అన్నదానం ఉంటుంది. పంచముఖి ఆంజనేయ స్వామి టెంపుల్లో ప్రతి శనివారం కూడా అన్నదానం అనేది జరుగుతుంది. ఇక్కడ స్వామివారు ఏనుగు మీద అందరికీ దీవిస్తూ సందడి చేస్తారు.
మనకైతే mantralayamలో ప్రతి గురువారం రోజైతే ragavendraswamy వెంకన్న భట్టుగా తమిళనాడులోని భువనగిరిలో తిమ్మన్న భట్టు గోపికాంబ అనే కన్నడ భట్టు రాజుల రెండవ సంతానం పదహైదు వందల తొంభై ఐదులో జన్మించారు ragavendraswamy. జన్మ సంవత్సరం పదహైదు వందల తొంభై ఎనిమిది లేకుంటే పదహారు వందల ఒకటి కావచ్చు ఫ్రెండ్స్ అనే వాదనలు ఉన్నాయి. కానీ పర్టికులర్ గా ఎప్పుడు అంటే ఆ రెండు సంవత్సరాల్లో ఏదో ఒకటైనా మనం నిర్ణయించుకోవచ్చు. వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహంతో పుట్టినందుకు ఈయన్ని చిన్నప్పుడే వెంకటనాథుడు అని తల్లిదండ్రులైతే పేరు పెట్టారు. వెంకటాచార్య అని కూడా పిలుస్తారు రాఘవేంద్ర స్వామిని అయితే. తన బావ లక్ష్మీ నరసింహాచార్య వద్ద మదురైలో ప్రాథమిక విద్యను అభ్యసించారు. వెంకటనాథుని కుంభకోణంలోని శ్రీమఠంలో విద్యార్థిగా చేర్పించారు. ఆపై రాఘవేంద్ర తీర్థులుగా సన్యసించారు రాఘవేంద్ర స్వామి వారైతే. పదహారు వందల పద్నాలుగులో మదురై నుంచి తిరిగి వచ్చినప్పుడు సరస్వతీబాయితో వీరికి వివాహమైంది. వీరి కొడుకు లక్ష్మీనారాయణాచార్య అదే సంవత్సరంలో పుట్టాడు. ఆయన తరువాత కుటుంబం అంతా కుంభకోణంకి చేరుకున్నారు. శ్రీమఠంలో రాఘవేంద్ర స్వామి తీంద్ర తీర్థుల వద్ద అభ్యసించడం మొదలుపెట్టారు. కొద్ది రోజుల్లోనే అనతి కాలంలో గొప్ప విద్యార్థిగా ఉద్భవించి అన్ని వాదోపవాదాల్లో తర్కాలలో తనకంటే పెద్దవారిని సైతం ఓడించారు. సంస్కృతి వైదిక శాస్త్రాల్లో నిష్ణాతుడై ఇతరులకు బోధించడం మొదలుపెట్టారు. ragavendraswamy సంగీతంలో కూడా నిష్ణాతులే. ఆయన కాలంలో ఆయనతో గొప్ప వైణికుడు కూడా గురువు తరువాత మఠం బాధ్యతలు స్వీకరించి ఆపై దక్షిణ భారతదేశమంతా విజయం చేయడానికి బయలుదేరారు. మార్గంలో ఎన్ని అద్భుతాలను తన శిష్య బృందానికి చూపిస్తూ మధ్యప్రోక్త ద్వైత సిద్ధాంతానికి బాగా ప్రచారం చేశారు. పదహారు వందల డెబ్బై ఒకటిలో తన శిష్య బృందంతో రాబోయే ఎనిమిది వందల సంవత్సరాలు జీవించే ఉంటానని చెప్పి mantralayamలో జీవ సమాధి అయితే పొందారు ఫ్రెండ్స్. హిందూ మత ద్వైత సిద్ధాంతానికి సంబంధించిన ఒక ప్రముఖమైన గురువు రాఘవేంద్ర స్వామి పదహారవ శతాబ్దంలో జీవించారు. ఇతను వైష్ణవాన్ని అనుమయించారు. మధ్వాచార్యులు బోధించిన ద్వైత్వాన్ని అవలంబించారు. ఈయన శిష్యగణం ఈయనకి ప్రహ్లాదుడి అవతారంగా భావిస్తారు. తమిళనాడులోని కుంభకోణం మధ్వమఠాన్ని పదహారు వందల ఇరవై నాలుగు నుండి పదహారు వందల ముప్పై ఆరు వరకు మఠాధిపతిగా పాలించి ఆపై ఉత్తరానికి యాత్రలు చేశారు. ఇతని శ్రీ మూలరాముడి శ్రీ పంచముఖి ఆంజనేయ స్వామి ముఖ్య ప్రాణదేవరు యొక్క పరమ భక్తులు. ఈయన పంచముఖితో తపస్సు చేస్తారు. ఇచ్చట పంచముఖ హనుమంతుని కూడా రాఘవేంద్ర స్వామి దర్శించుకున్నారు. తర్వాత దర్శించినది శ్రీ రాఘవేంద్ర తీర్థులు మాత్రమే. mantralayamలో తన మఠాన్ని స్థాపించారు. ఇక్కడే జీవ సమాధి పొందారు. వేల కొలది భక్తులు తరచూ మంత్రాలయ దర్శనానికి అయితే వస్తూ ఉంటారు ఫ్రెండ్స్.
కర్నూలు జిల్లాలోని mantralayamకి చేరుకోవడానికి కర్నూలు జిల్లా నుంచి విమానాశ్రయం కూడా ఉంది. లేకపోతే మనం హైదరాబాద్ విమానాశ్రయం నుంచి కూడా mantralayamకి ట్యాక్సీలు కానీ బస్సులు కానీ అవైలబుల్ గా ఉంటాయి. అలా కూడా వచ్చి మనం mantralayamని అయితే దర్శించుకోవచ్చు. రైలు మార్గం అయితే కనుక mantralayam రైల్వే స్టేషన్ కేవలం పదహైదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మేముండే ఊరు దగ్గర నుండి అంటే రాయచూరు నుండి mantralayam వెళ్ళాలనుకుంటే ఫార్టీ సెవెన్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. వన్ అవర్ టైంలో అయితే mantralayam చేరుకోవచ్చు. మాకు నియర్ అవుతుంది. సమీపంలో ఉన్న ఒక పుణ్యక్షేత్రం అని కూడా చెప్పవచ్చు. మేము తరచూ వెళ్తూ ఉంటాం ఇక్కడికైతే. చెన్నై మరియు రాయచూర్ రైల్ రూట్ లో ఈ రైల్వే స్టేషన్ ఉంది. ఈ స్టేషన్ లో సమీప నగరాలకు రెగ్యులర్ రైల్ సర్వీసులు అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఉన్న వేద పాఠశాల వేదాల అధ్యయనానికి ప్రసిద్ధి. వేల మంది వేద పండితులు ఈ పాఠశాలలోనే వేదాలు నేర్చుకుంటున్నారు. mantralayam దగ్గరలో ఉన్న పంచముఖ ఆంజనేయ స్వామి ఐదు ముఖాలతో ఇక్కడ కనిపించే ఈయన విగ్రహం ప్రత్యేకమైనది. mantralayam నుండి ఈ ఆలయం చేరుకోవడానికి నలభై ఐదు నిమిషాల టైం అయితే పడుతుంది ఫ్రెండ్స్. అందమైన పరిసరాల మధ్య ఒక చిన్న కొండపై గుహలో స్వామివారైతే వెలసారు. ఆంజనేయ స్వామి విగ్రహం ఒక గుహలో ఉంటుంది. ఒక బ్రాహ్మణుడికి కల ప్రకారం ఈ గుహకి వచ్చి ఈ విగ్రహాన్ని కనిపెట్టారని అంటారు. మందిరానికి చేరే దారి ఎక్కువగా ఉంటుంది. అందుచేత భక్తులు ఒకే లైన్ లో ఒకసారి వెనుక ఒకరు వెళ్లి దర్శనాన్ని చేసుకోవాల్సి ఉంటుంది. ragavendraswamy దగ్గర మాంచాలమ్మ దేవి ఉంటుంది. mantralayam గ్రామ దేవతగా మాంచాలమ్మని కొలుస్తారు. శ్రీ ragavendraswamy బృందావనాన్ని దర్శించుకునే ముందు భక్తులు మాంచాలమ్మ వారి ఆలయాన్ని దర్శించుకుంటారు ఫ్రెండ్స్. ragavendraswamy వారు ఈ మాంచాలమ్మ వారికి ప్రతిరోజే పూజించేవారని అంటారు. మాంచాలమ్మ దర్శనం పొందిన ragavendraswamy వారి అనుగ్రహంతోనే ఇక్కడ కొలువున్నారని పెద్దలు చెప్తూ ఉంటారు. ఈ ప్రాంతాన్ని సందర్శించే వారు మూల బృందావనంలోని శ్రీ రాఘవేంద్ర స్వామిని దర్శించుకొని ముందు మాంచాలమ్మ ఆలయాన్ని దర్శించుకుంటారు. మాంచాలమ్మ దే దీవెనలతో రాఘవేంద్ర స్వామి దగ్గరకైతే మళ్ళీ వెళ్తారు ఫ్రెండ్స్. ఇక్కడ ఇప్పటికీ ఈ ఆచారాన్ని అయితే భక్తులు పాటిస్తున్నారు. రాఘవేంద్ర స్వామి సమాధి ఉన్న ప్రాంతాన్ని బృందావనం అని పిలుస్తారు. స్వామివారు సజీవ సమాధి చెందారు ఫ్రెండ్స్. స్వామి పదహారు వందల డెబ్బై ఒకటిలో జీవ సమాధి పొందారు. ఎంతో మంది భక్తుల సమస్యలను ఎన్నో అద్భుతాలు చేసి పరిష్కరించారు ragavendraswamy. భక్తుల కలలో కనిపించి సమస్యలు పరిష్కరించారని స్వామివారి చరిత్ర చదివితే వారి గాథలలో మనం వినవచ్చు. భక్తుల కోరికలు తీర్చే స్వామిని కామధేను మరియు కల్పవృక్షంగా భక్తులు పిలుచుకుంటారు. ఆరు గంటల నుండి పన్నెండు గంటల వరకు అయితే దర్శనం మార్నింగ్ అవైలబుల్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈవినింగ్ అయితే నాలుగున్నర నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు మనమైతే స్వామివారిని అయితే దర్శించుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ నాకు చాలా నచ్చే విశేషం ఏంటంటే ఇక్కడ తుంగభద్ర నది ఒడ్డున చాలా పూల తోటలు అయితే ఉన్నాయి. ఇక్కడ ఫ్లవర్స్ అనేది చాలా దగ్గరికి చాలా చిక్కగా కట్టి ఉంటారు. మనము ఓన్గా తెచ్చుకొని ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకుంటే ఎలా ఉంటాయో పూలు అయితే అంత బాగుంటాయి ఫ్రెండ్స్. ఇక్కడైతే నేను దర్శనానికి వెళ్తుండగానే ఫస్ట్ అయితే నేను పూలు కొనుక్కొని లోపలికి వెళ్తాను. ఎందుకంటే ఆ పూలను చూడగానే అంత ఆకర్షిస్తాయి మనకైతే. చాలా తోటలు ఉండడం వల్ల మనకి ఇక్కడైతే మల్లె పువ్వులు చాలా అవైలబుల్గా ఉంటాయి. ఏ సీజన్లో పండే పూలను ఆ సీజన్లో అయితే స్వామివారికి సమర్పిస్తూ పూజలు అయితే జరుపుకుంటూ ఉంటారు. ఇంతవరకు చూడని వారు అన్య మతస్థులు ఈ కొత్తగా కట్టించిన టెంపుల్ని చూడలేని కోరికను నేను తీర్చానని అనుకుంటున్నాను. ఈ పిక్స్ అన్ని మీతో షేర్ చేసి మీ కంటెంట్లో ఏ విషయం నచ్చింది అనేది రెండు మూడు పాయింట్లలో అయితే షేర్ చేయండి. ఇంతవరకు వీడియో చూసారు కదా, వెళ్ళే ముందు లైక్ ఇచ్చి వెళ్ళండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ అయితే ఫాలో చేసుకోండి ఫ్రెండ్స్. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మోర్ ఇన్ఫర్మేషన్ కోసం లావణ్య హెల్త్ అవేర్నెస్ ఛానల్ చూస్తూ ఉండండి. Thank you for the watching. Have a nice day. మరో మంచి కంటెంట్తో మరో వీడియోతో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మేము ట్రిప్కి వెళ్ళాం కదా, అక్కడ ఏవేవి షాపింగ్ చేసాము, ఏంటి, ఎలా రిటర్న్ వచ్చాము అనేది అయితే మళ్ళీ కంప్లీట్ వ్లాగ్ అయితే వస్తుంది. తమ్ముడు బ్రదర్ మ్యారేజ్ వీడియో తర్వాత మీకు ఆ వ్లాగ్ని అయితే నేను మీతో షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఈ టెంపుల్ అయితే ఒక సిక్స్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ అవుతుంది ఫ్రెండ్స్ రెడీ చేసి. ముందు ఫస్ట్ టైం టెంపుల్ ఎలా ఉండేదంటే వరదలు రాకముందు టూ థౌజండ్ టెన్లో టూ థౌజండ్ లెవెన్లో వరదలు వచ్చాయి. అప్పుడైతే తుంగభద్ర నదిలో నీళ్ళు వచ్చి ragavendraswamy టెంపుల్ మొత్తం గోపురం వరకు మునిగిపోయింది. మునిగిపోయిన తర్వాత భక్తులందరూ చారిటబుల్ ట్రస్ట్ నుంచి డొనేషన్స్ ఇచ్చిన తర్వాత టెంపుల్ని అయితే ఈ విధంగా న్యూగా మార్చారు. ఇప్పుడు ఈ వీడియోలో మీకు లాస్ట్లో గురు పౌర్ణమి రోజు ఎలా రష్ ఉంటుంది, గురు పౌర్ణమి రోజు రాఘవేంద్ర స్వామిని దర్శించుకోవడానికి భక్తులు ఏ విధంగా పోటెత్తి వస్తారనేది అయితే మీకు నేను షేర్ చేసుకుంటాను. నాకు ఒక పిక్ మాత్రమే దొరికింది. వీడియో అయితే నేను గురు పౌర్ణమి రోజు వెళ్ళలేదు కాబట్టి నాకు అవైలబుల్ లేదు. విడి రోజులలో అయితే ఫ్రీగా దర్శనం చేసుకోగలము. పర్వదినాల్లో మాత్రం దర్శనం చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఎందుకంటే దేశ విదేశాల నుండి భక్తులైతే తండోపతండాలుగా వచ్చేస్తారు ఫ్రెండ్స్. టెంపుల్ అయితే చాలా నిండిపోయి ఉంటుంది. అసలు కాలు పెట్టడానికి కూడా ప్లేస్ ఉండదు, అంతలా భక్తులు అయితే ఫుల్ అయిపోయి ఉంటారు. చూడండి, రైట్ సైడ్ పిక్స్ నేను మీకు ఇంకొకసారి షేర్ చేస్తున్నాను కదా. ఇక్కడ సైడు లడ్డు కౌంటర్ ఉంటుంది. అలాగే వేసవికాలం భక్తులు కూర్చోడానికి ఈ విధంగా చిన్న చిన్న తడకలతో షెడ్స్ అయితే వేసింటారు. ఇతల సైడ్ షూటింగ్ చేసుకోవాలంటే కాస్త ఇబ్బందిగా కూడా ఉంటుంది. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు కంపల్సరిగా నేను మీకు రైట్ సైడ్ ఫోటోగ్రాఫ్ మొత్తము మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, అవుటర్ వ్యూ మొత్తం కనిపిస్తుంది. రైట్ సైడ్ ఎలా ఉంటుంది, లెఫ్ట్ సైడ్ ఎలా ఉంటుందని. మీరు ఎంతమంది ఈ ఫోటోగ్రాఫ్ పిక్ని చూసారనేది షేర్ చేయండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో నెక్స్ట్ టైం కలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.